ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
పక్క జరుగు. గాయత్రమ్మ పలికి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ మనకు పలికిన సంవత్సరానికి శంకరబండ ఆస్పరి రామతీర్థంకి వచ్చింది అమ్మవారు. నేను విగ్రహం వస్తున్నాను ఆయన, మీరు అక్కడ రాండి నేను చెప్పి చెప్పింది. మనకు పలికిన తర్వాత భూమి నుంచి ఆకాశంలో భక్తి ఇచ్చింది. త్రిమూర్తులు మమ్మల్ని తీసుకుపోవాలని చెప్తే త్రిమూర్తులను భస్మం చేసి విష్ణువును తిరుపతి అఖండ దీపం మారిపోతే జ్యేష్ఠపుత్రుడు దీపాలు వెలిగించుకోవాలని చెప్పి ఆ టైంలో ఆ టైంలో జరిగింది.
కొంచెం నిదానం చెప్పు.
జరిగిన తర్వాత శివుడు వచ్చినాడు. శివుడు వచ్చి మా పాదాల ముక్కిట్లు బిడ్డను పెళ్లి చేసుకున్నాడు. ఎటువంటి వాళ్ళు పాదాలు ముక్కాలైనా మీరే గాయత్రమ్మ అని చెప్పి తెలుసుకోలేక వరమని చెప్పింది. మీకు మాయలు ఇచ్చినామంటే కనుక ఆ మాయలు శివునికి ఉన్నాయి కాబట్టి మేము కలియుగాంతం వరకు పూజలు జరగాలని చెప్పినాం కాబట్టి దేవతలకు మేము వస్తానే భక్తి చేసుకున్నాం కాబట్టి ఏ గుడికి పోయినా యాక్సిడెంటేనైనా అని చెప్పి అమ్మవారు వస్తాను అందరి దగ్గర భక్తి చేసుకుంది. అన్ని దేవతలకు ఏ గుడికి పోయినా కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి అప్పటి నుంచి కూడా. తర్వాత భూమి నుంచి ఆకాశం భక్తి, శివుడు అనేవాడు కోటి పొట్టేలు పోయినలే, విద్యుత్ నిమ్మకాయలు పోయినలే, భూమి నుంచి ఆకాశం వరకు మీకు భక్తి ఇచ్చినాము. నా మాట ఎట్ల వేదము, మీ మాట ఎట్ల వేదము. వినాయకుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఎవరికెవరికి ముక్కదండి మానవజనములు అని చెప్పడం జరిగింది. బయట ఉంటే ఆత్మలు అనుకుంటారు, గుళ్ళేకపోయి బయటికి రండి అని చెప్పింది. ఎవరికి నమస్కారం చెప్పడానికి లేదు, ఎవరికి సెకండ్ ఎన్నికి లేదు. ఒకరు తినేది తినకూడదు, తాగిన తాగకూడదు, కట్టుకునేది కట్టుకోకూడదు అని చెప్పింది అమ్మవారు. ఆ విధంగా చక్కెరబండకు వస్తే చక్కెరబండలో మనం మొత్తం నేను అమ్మవారికి అన్నదానం కానీ, పూజారికి జీతాలు కానీ, మొత్తం ఆమె కిరీటాలు కానీ, తర్వాత బిరువాలు కానీ, తర్వాత ఆమె ముఖ్యలు కానీ, తాళిబొట్లు కానీ మొత్తం ఒకరు నా తినకూడదు నేను అని చెప్తే మొత్తం మేము అక్కడ పెట్టినాము. ధ్వజ ధ్వజరో ధ్వజారోహణం కానీ, తర్వాత అమ్మకు ఆకుపూజకు కానీ, ఇది అదే అని అనుకున్న మొత్తం అమ్మ మన దగ్గర పెట్టించుకుంది. ఈ చేతులు ఇక్కడ అమ్మ ఒక ఆమెకు బాగలేకపోతే ఆ పాప వస్తే ఆ పాపకు బాగా చేస్తే, ఆ పాప మాటలు లేకుంటే బాగా చేస్తే ఆమె నేను చేతులు అమ్మకు పెద్ద విగ్రహం తీసుకొచ్చి పెడతాను స్వామి అంటే గట్టిది పెట్టాలమ్మ అంటే పెడతాను ఆమె చేతులు పెట్టింది. పత్తికొండలో హాస్టల్లో పనిచేస్తే ఒక అమ్మాయి, ఆ కూతురుకు బాగైంది కాబట్టి ఆ విధంగా తర్వాత మండపం కట్టేయాలంటే డబ్బులు లేవని చెప్తే ఎవరు రాకుండా ఉంటే సోమప్ప డి గారు ఉండ్రి, ఆయనకు ప్రమోషన్ డి ప్రమోషన్ వచ్చి డోన్కు ట్రాన్స్ఫర్ చేస్తే సమయం నీకు గాయత్రం ఉంది కాబట్టి మీరు ఒక మాట చెప్తే నాకు ట్రాన్స్ఫర్లు వస్తాను, నేను ఆరు నెలలకు వస్తే కనుక మీకే వెయ్యి లక్ష రూపాయలు డబ్బులు ఇస్తానంటే నాకు వద్దు, ఆ మండపం నిలబడిపోయింది కాబట్టి నువ్వు మూడు నెలలకి వస్తావు అంటే మూడు నెలలకు వచ్చి రావడం జరిగింది. ఆయన మూడు నెలలకు వచ్చి డబ్బులు లక్ష రూపాయలు నాకే పట్టు అంటే నాకు వద్దు, ఆడ పోయి మండపం కట్టిపోండి అంటే మండపం కట్టించినాడు. ఆ విధంగా గుడి అభివృద్ధి అయిపోయింది. ఆ శంకరబండలు ఒక పొలిమేర దాటి ఎందుకు పోవాలని మనం పలికింది ఆదంలో కాబట్టి ఆదంలో మీరు గుడి కట్టి అంటే ఆ విగ్రహం ఐదు అడుగులు ఉంది.
ఆడ తండ్రి చేసినాడు అదే ఇంట్లోనే. అదే ఇంట్లోనే కొడుకు ఆరు అడుగుల ముడిచిలు ఉంది అమ్మవారి విగ్రహం ఇక్కడ చేసినారు. మేము బాడిగింట్లో ఉండే ఏదో సెంట్లు స్థలం తీసుకొని అమ్మవారు ఇక్కడ వచ్చి ఉంటానేది కదా, ఆదంలో పలికింది కదా, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పి మేము తీసుకొచ్చి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ ఎవరు కూడా అమ్మవారిని దర్శించడానికి కానీ, ఎవరికి సందాలు ఇవ్వడం కానీ, వాళ్ళు అభివృద్ధి చేయాలని ఎవరికి లేదు. నీటకల్లి ఏదో పల్లెటూరులది లే అమ్మవారు అని చెప్పి కొంతమంది, లేదు ఆదోని లేని కొంతమంది, ఆ విధంగా ఎవరు ముందుకు రాకుండా మేమే మేమే పోరాటం చేస్తే అదేవిధంగా అమ్మవారికి ఇది గర్భగుడి కట్టించి ఇదంతా చేయడం జరిగింది. మండపం కట్టడానికి, గోపురం కట్టడానికి ఎవరు ముందుకు రాకుండా అందరిని అడుగుతున్నాం. ఏదో వాళ్ళు ఇచ్చేది ఇస్తున్నారు కానీ వాళ్ళకి ఇచ్చేది ఏమిటి కావడం లేదు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని కూడా మొత్తం డబ్బులు ఎవరు సరిగ్గా ఇవ్వకపోతే అంతా మేమే వేసుకొని చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అమ్మవారి పుట్టినరోజు ఇది కాబట్టి. అమ్మ ఏం చెప్పిందంటే అంతం దగ్గరికి అయింది కాబట్టి ఇంకా మీరు వాళ్ళు నన్ను పట్టించుకుంటే నేను చేసుకుంటా, లేకుంటే లేదు నైనా మనం మొత్తం అంతం చేసేస్తా అంటుంది. ఒక దిక్కు నుంచి మొత్తం భూమండలం చుట్టుపక్కల కొన్ని రాష్ట్రాలే భూమి సముద్రం మునిగిపోతాయని చెప్పింది. తర్వాత భూమండలానికి నడిగడ్డకు వస్తాను ఆయన, పైన వాన పడుతుంటుంది, కింద భూలో భూలోకం పాతాళం నుంచి గంగ వస్తుంది, మొత్తం నాశనం చేసేస్తాను ఆయన.
నువ్వు నేనిందమనింది, నువ్వు నేనిందమనింది కోటి రూపాయల.
భక్తులు నువ్వు నేను ఉందామా, కోటి రూపాయలు ఉందామా, సృష్టి పెడదాం వద్దామా, మన ఇష్టం నాయనా అని చెప్పింది.
ఇది వాస్తవం, ఇది వాస్తవం.
మీరే గాయత్రిని తెలుసుకునే వాళ్ళకే వరం అని చెప్పింది. వాళ్ళు వీళ్ళ విలువలు అన్న వాళ్ళకి మాత్రం వరం లేదు నేను అని చెప్పింది. ఇక్కడ మేము అక్కడ శంకరబండ కాడ ఉండి అందరు పాదాలు ముక్కినారు, పాదాలు తలపెట్టి అందరికి కూడా వరాలు ఇచ్చినాము, అందరికి సంతానాలు ఇచ్చినాము, ఉద్యోగాలు ఇచ్చినాము, అన్ని ఇచ్చినాము. పూజారి కూడా లాస్ట్ నా బిడ్డకు ఉద్యోగం కావాలా సమయం అని పూజ చేయకుండా పారిపోతే ఆయనకు పోయి ఏమైనా మీరు బ్రాహ్మణ్స్ కదా ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే అటుకెళ్ళకుండా పూజారి లేదు స్వామి మా బా మా కూతురు పోలీసు ఉద్యోగం కావాలని చెప్పి అడిగింది, మీరు పోలీసు ఉద్యోగం ఇస్తే నేను వచ్చి పూజలు చేస్తానని చేయను అక్కడ రామతీర్థంలో అంటే సరేలే నా ఇంటికి పోయి ఆయన ఇంట్లో నైవేద్యం చేసి పెడితే నిండుకాడు నీళ్ళు ఇస్తే తా తిని ఇస్తరాకులు అన్నం తిని సరేనైనా మీరు ఖచ్చితంగా అవుతుంది పో అంటే
నాకు అరవై ఏళ్ళు, ఆయనకు డెబ్బై ఐదు ఏళ్ళు.
సరిగా సరిగా ఉద్యోగం సరిపోయినంటే ఆమె ఆమె కూడా పోలీసు ఉద్యోగం వచ్చింది.
నూరేళ్ళు కాదు, ఇగాలతో ఉంటాడు ఆయన.
అట్లా అందరికీ స్టేట్ బ్యాంకులో కానీ అందరికీ వచ్చినాయి, అందరికీ సంతానాలు ఇచ్చినాము.
నేను ఉంటానో లేదో తెలియదు అమ్మ.
వీటికి వచ్చినా కూడా తొమ్మిది మందికి సంతానాలు ఇచ్చినాము. ఆ పక్క నుండి జంగమల్లకు కూడా ఐదేళ్ల ముందు సంతానం లేదంటే కూడా ఆ పాపకు మన దగ్గరికి వస్తే పాదాలు దర్శనం చేసుకుంటే ఆమెకు నిమ్మకాయలు ఇస్తే భార్య భర్త తాగి కలిసి వాళ్ళకు కూడా ఆడపిల్ల పుట్టింది. తర్వాత ఈ ఈ అబ్బాయి కూడా కొడుకు కావాలంటే ఈ అబ్బాయి కూడా పుట్టినాడు సూర్యాని. అట్లా చెప్పుకుంటా పోతే చాలా మంది ఉంది.
సూర్య
మనం ఏమి ఎవరికి చెప్పుకోవడం లేదు, మనం ఏమి ప్రచారం చేసుకునేది మాకు నాకు అవసరం లేదు. మనకు అమ్మ ఇచ్చింది అంతం కోసం ఎదురు చూస్తున్నాము.
గాయత్రమ్మ.